యా రండి.
జాగ్రత్త మాత్రం చేసుకున్నారు.
ప్రియ కరెంట్ లేదే. రోహన్ రామ చిన్ని పక్కన కూర్చో.
అమ్మా నవ్వు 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 సై సై
రోహన్ రోహన్ హాయ్. ఏడి ఓ నీ అసలు
బెదిరెత్తున్నాడు. బెదిరి బెదిరింపు బెదిరింపు
పిచ్చాడు.
బెదిరెత్తున్నాడు.
తీసుకున్నావా? నీదేనా?
చిన్నోడు ఇలా చూడు తల్లి, ఇలా చూడు. హాయ్ బొమ్మ. చేయి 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 తీసే చేయి తీసే చేయి తీసే.
రోహన్ హాయ్. వీడిది ఆనందమో తెలియట్లేదు, నవ్వో తెలియట్లేదు. అసలు వాయిస్తున్నాడు. అమ్మా అమ్మ వాడిని ఏం కదపద్దు.
ఒకసారి
అత్తయ్య గారు గుప్పుడుతో తీసుకోండి.
అయ్యయ్యో ఇది మొత్తం
ఇంకొద్దు, ఇంకేం చేయొద్దు, అలా చేయకండి.
అటు
రోహన్ రోహన్
వీడియో ఎవరు చేస్తున్నారు? ప్రియ వీడియో తీ.
ఉన్నాయి ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు ఏం అలా ఏం ఖరాబ్ చేయొద్దు, అలా ఉన్నాయండి. వేయవలసిన వాళ్ళు వేయండి.
ఏ లడ్డు అన్నా
ఏ వీడియో తీ.
రోహన్ అయ్యి
అయిపోయింది అయిపోయింది. ఇదిగో ఇదిగో ఇదిగో
ఏ రోహన్
ఓ కాయిన్స్ యాడ్.
రోహన్
అది
అయ్యేం తగలట్లేదులే కానీ
అరే గుండు గుండు
వీడే మేనమామ.
వడ్డీ బొమ్మ.
కాళ్ళు వెనక్కెట్టి బాగానే కూర్చున్నాడు.
గుండు బాస్ రోహన్ ఆ, వచ్చింది. చాలా చిన్న
అరే ఆగరా.
అలా అంటే మళ్ళీ భయం కోపం వాడికి.
ఎంత కోపం వచ్చేస్తున్నాడికి.
ఉన్నది. చాలా. గౌతమ్ కూడా పోదాం.
నాకెందుకు?
మరి గుడి చేయించుకున్నాడు కదా గౌతమ్ కూడా.
లేదు లేదు, నాకు నా
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
ఎవరైనా తినేలే ఓ చేయొచ్చు కదా.
గుండు.
ఛాన్స్ వచ్చిన కొట్టేసారంటే ఆలోచించుకోవాలి ఎవరో.
నువ్వు ఎక్కడన్నా గిల్లుకో, కాకపోతే ముఖం మాత్రం గిల్లుకో.
ఇక ఎక్కడన్నా గిలుకున్నాడే చెయ్యట్టు గిలుగుతున్నాడు వాడు.
జుట్టు అయితే అసలు లాక్కో, అసలుకే కుక్క బొచ్చు ఉన్నట్టు ఉడుతుంది.
బొగ్గలు బొగ్గలు పండు బొగ్గలు గుండు పండు బొగ్గలు బొగ్గలు.
ఉన్నాయి ఉన్నాయి.